కదా. అందుకే సంగం త్యక్త్వా అనేది ఎందుకంటే ఇదే, సంగం వదలాలి అంటే ఏంటి, అర్పణ చేయడం అనేది అర్థం. అప్పుడు ఏమవుతుంది, సిద్ధ్య సిద్ధ్యోహ సమహ భూత్వ. సిద్ధి అసిద్ధి అంటే సఫలం విఫలం, సక్సెస్ ఫెయిల్యూర్, ఈ రెండు సమంగా స్వీకరించడం అనేది అప్పుడు జరుగుతుంది. అవునా? ఎప్పుడు సంఘాన్ని వదిలినప్పుడు ముందే నిర్ణయించుకోవాలి, ఏమని, నేను సమతుల్యంలో ఉండాలి, ఎలాంటిది వచ్చినా నేను దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి అనేది నిర్ణయించుకుని యోగస్థ ఈక్విపాయిస్ ఈక్విలిబ్రియం అంటారు చూడండి. అప్పుడు బుద్ధి ఏం చేస్తుంది, సిద్ధం అవుతుంది. ఏదైనా రాని, వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది. ఇలాంటి సమత్వ స్థితి ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ యోగం అన్నారు. సమత్వం యోగ ఉచ్యతే అంటే ఈ మనస్సులో ఉండేటువంటి ఉద్రేకాలు, బుద్ధిలో ఉండే తలపులు, ఈ శారీరకమైన డిమాండ్స్ ఉంటాయిగా, ఆ సమయంలో ఏది కర్మ చేసేటప్పుడు అన్నిటి వదలాలి. అప్పుడు అందరూ సన్యాసులు అయిపోవాలి. వదలటం అంటే అదే కదా. అప్పుడు ఏమవుతుంది, మనస్సు ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, సెల్ ఫోన్లో కానీ కంప్యూటర్లో కానీ మెమరీ ఉంటుంది. ఎన్ని ఎక్కిస్తే మెమరీ ఫుల్ అయిపోతుంది. అప్పుడు మనకి కొత్తది ఎక్కించడానికి మిగలదు, అవునా కాదా? మెమరీ ఫుల్ అయిపోయింది, మరి ఏం చేయాలి? డిలీట్ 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 చేయొద్దు. నువ్వు కర్మ ఫలితాలన్నీ కావాలి కావాలి దాని గురించి నింపుకుంటే ఈ కర్మ చేయడానికి నీకు అక్కడ స్కోప్ లేదు. కాబట్టి డిలీట్, అవన్నీ తీసిపారు చెప్పారు. అప్పుడు అలా ఖాళీగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఎప్పుడైతే ఇది ఖాళీ అయిందో అప్పుడు ఎఫిషియన్సీ బయటకు వస్తుంది. పూర్తిగా దాని మీద మనస్సును లగ్నము చేయగలడు. అలా కనుక కర్మ చేస్తే, ఏది హార్ట్ అండ్ సోల్ అంటారు చూడండి, నీ హృదయాన్ని బాగా లగ్నం చేసి కర్మ చేసినప్పుడు ఈ వాసన పూర్తిగా క్షయం అయిపోతుందట. అప్పుడు ఒక సుఖం వస్తుంది మనిషికి. అప్పుడు ఏమవుతుంది, ఒక తెలియని ఆనందం. కర్మ చేయడంలోనే ఆనందం వస్తుంది. చేసిన తర్వాత ఏమొస్తుంది, ఎదురు చూడడం అంతా ఏమిటి, అదంతా అవివేకం. చేసిన తర్వాత ఏమైనా రావచ్చు, అది కావచ్చు, ఇది కావచ్చు, సఫలం కావచ్చు, ఇవ్వాలి. చేయడంలో ఆనందం పొందితే చేసిన తర్వాత ఏమిటి అని ఎదురు చూడక్కర్లేదు కదా, అవునా కదా? స్వామి వివేకానందులు అదే చెప్తారు, వివేకవంతుడు ఎప్పుడూ కర్మయోగమునే ఆచరిస్తాడు. ఎందుకు? చేస్తుంటేనే ఆనందం వస్తుంది. చేస్తుంటేనే ఆనందం పొందితే ఇంకా ఆనందం కోసం పరుగులు ఎత్తాలా, ఫలితం కోసం ఎదురు చూడాలా? అదే చెప్పాడు. కాబట్టి ఏం చేయాలి? సమత్వంలో నిలిపి కర్మ చేసినప్పుడు ఈ లోపల క్షయం అవుతుంది కాబట్టి తేలికైపోతుంది. ఇంకొకటి, ఆ సమత్వ స్థితిలో నిలబడాలంటే ఏం చెప్పాడు భగవంతుడు? ఆత్మవాన్ భవ. చెప్పలే? నిర్ద్వంద్వ నిత్య సత్వస్థ ఆత్మవాన్ భవ. అంటే కర్తృత్వముతో భోక్తృత్వముతో కాదు, ఈ లోపల ఉన్నటువంటి పరమాత్మ పైన దృష్టి నిలిపి చెయ్యి. ఇప్పుడు ఇందాక ఈశ్వర అర్పణం అన్నాం, అవునా? ఈశ్వర అర్పణం అంటే అర్పణ చేయాలంటే ఆయన తలుచుకోవాలా అక్కర్లేదా? తలుచుకోకుండా అర్పణ చేస్తాడా? అవునా కాదా? మరి ఆయన తలుచుకుంటూ చేస్తున్నప్పుడు అప్పుడు లోపల అర్పణ అనే భావన వస్తుంది, ఆ స్మరణ కావాలి. మీరు ఈశ్వరుడు అనండి, లేక పరమాత్మనండి, పరబ్రహ్మనండి, ఆత్మనండి, ఏదో ఒకటి. ఈ శరీర మనోబుద్ధులనే పరిమితమైన ఉపాధుల్లో దిగజారకుండా దాన్ని కాస్త పైకెత్తాలి. అలా ఎప్పుడైతే కర్మ మీదే దృష్టి పెట్టి పూర్తిగా లగ్నము చేసి కర్మను ఆచరిస్తాడో అలాంటి కర్మ ఏమవుతుంది? లోపల మనిషికి సంతృప్తిని ఇస్తుంది. తర్వాత కర్మ క్షయం, వాసన క్షయం అయిపోతుంది. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఏమవుతున్నాడు? ఈ పొరలు వీడి భగవంతుడికి దగ్గర అవుతాడు. ఇప్పుడు భగవంతుడి నుంచి మన దూరం చేసింది ఏమిటి చెప్పండి? వాసనలే, ఆ ప్రేరణలే, అహంకారమే, మమకారమే దూరం చేసింది. ఇది తగ్గించుకోవడానికే కదా సాధన కదా. కాబట్టి ఆయన్నే స్మరించాలి. నువ్వు పరబ్రహ్మమో, ఆత్మో, కృష్ణుడో, రాముడో ఏదో ఒకటి కదా. అలా దృష్టి నిలిపి చేసినప్పుడు అది ఉన్నతమవుతాయి. అంటే ఇక్కడ చెప్పింది తన్ను తాను మరిచి పని చెయ్యాలని అర్థం. తన్ను తాను అంటే ఒంటిపై సోయి లేకుండా చేయమని కాదు, కర్తృత్వం, నేను కర్తని, నేను భోక్తని, అది మరి ఎవరు? ఆయన శక్తి, ఆయన సంకల్పం జరుగుతుంది.
నాది అనుకున్నప్పుడు పట్టుకుంటుంది, ఆయనది అన్నప్పుడు పట్టుకునేది లేదు, చుట్టుకునేది లేదు. అది చెప్పి ఇంత బాగా వివరించిన సమత్వం యోగ ఉచ్యతే. ఇది కర్మక్షేత్రములో యోగం. ఇక తరువాత కాస్వామి నువ్వు ఎంత చెప్పినా నాకేంటో ఆ ఫలితం పైన బుద్ధి దాన్నే ఆశిస్తూ ఉంటుంది, అదే మాటి మాటికి గుర్తొస్తుంది, ఎలాగూ అనంటే ఇంత చెప్పినా నువ్వు అర్థం చేసుకోకపోతే అందుకని ఏం చేయాలి, వాళ్ళ లెప్పకాయ వేసి మొట్టికాయ వేసి మరీ చెప్పాలి. ఈ రెండింటి పోల్చి చెప్తున్నాడు. ఏది కర్మయోగ దృష్టితో చేస్తే ఎలాగుంటుంది, కర్మ ఫలితం మీదే దృష్టి పెట్టుకొని చేస్తే ఎలా, వాడు ఏమవుతాడు కంపేర్ చేసి చెప్తాడు. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాద్ ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణా ఫలహేతవః బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. కర్మ దూరేణ హి అవరం బుద్ధి యోగాత్. ఓ ధనంజయ, బుద్ధి యోగము కంటే కర్మ, కర్మ అంటే కర్మ ఫలితం పైన దృష్టి పెట్టుకొని చేసే కర్మ. ఇక్కడ కర్మ ఫలాసక్తితో చేసే కర్మ దూరేణ అవరం. అవరం అంటే చాలా అల్పం, దూరేణ అంటే చాలా నికృష్టం. దేనికంటే కర్మ ఫలితం ఆసక్తి త్యజించి సంగమును త్యజించి చేసేటువంటిది దానికంటే బుద్ధియోగం అంటే అదేగా చెప్పాడు. తర్వాత బుద్ధౌ శరణమన్విచ్చ, నీవు ఈ బుద్ధిని శరణము కోరు అంటే ఏంటి, బుద్ధిని సమత్వ స్థితిలో పెట్టుకుని ఆసక్తిని త్యజించి చెయ్యి. శరణము అంటే ఏంటి? బుద్ధౌ శరణం అంటే బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం, సంఘం శరణం గచ్ఛామి. ఇక్కడ ఏమన్నాడు? బుద్ధౌ శరణం అన్విచ్చ. ఈ బుద్ధి ఏదైతే ఉందో, ఏ బుద్ధి? సమత్వ స్థితిలో నిలిపిన బుద్ధి, కర్మ ఫలిత కాంక్షను వదిలినటువంటి బుద్ధి, దాంట్లో నీ దృష్టిని పెట్టు.
ఫలహేతవః కృపణాః, ఈ ఫలానికి కారకులై ఫలితం మీదే దృష్టి పెట్టి చేసే వాళ్ళంతా కృపణాహ. కృపణాహ అంటే ఎవరు? అల్పులు, నీచులు, విసురుగొట్టు వాళ్ళు, లోబులు, ఇంకా ఏమన్నా పెట్టుకోండి. అంటే నిందిస్తున్నాడు కృష్ణుడు అక్కడ. ఇలా నిందించకపోతే ఆలోచన పరుడు ఏమవుతున్నాడు? పట్టుకుంటే ఏమవుతుంది చూద్దాం అని పట్టుకొని మళ్ళీ షాక్ కొట్టుకుంటుంది. అవునా? ప్రతిసారి అంతే, ప్రతిసారి అంతే. మనిషికి బుద్ధి రావాలి కదా, ఓ మట్టిగా ఇస్తాడు. కృపణాహ, ఫలాసక్తితో చేసేవాడు కృపణుడు. కృపణుడు అంటే ఇంతకు ముందు చెప్పాడు, కార్పణ్య దోషోపహత స్వభావ అన్నాడు అర్జునుడు. అవునా? అక్కడ ఏంటి కార్పణ్యం అంటే అజ్ఞానం వల్ల వచ్చే మోహమే, బుద్ధి వివేకాన్ని కోల్పోవడమే. ఇప్పుడు కర్మయోగ దృష్టి కలిగిన నాడు ఇందాక చెప్పాడు, నీకు కర్మ చేయటం అధికారం దాంట్లో మాత్రం ఉంది, ఫలితం ఏంది లేదు కదా, నువ్వు కారకుడు కావద్దు అని చెప్పాడుగా. అది బుద్ధిలో ఉండొద్దు, అది నిలుపుకోవద్దు. ఏమవుతుంది పట్టుకుంటే అంటే ఏం లేదు, బుద్ధి మాలిన్యముతో నిండిపోతుంది. మనస్సు కర్మ ఫలితము ఎందు ఆలోచనలతో నిండిపోయి కర్మని చేయడంలో తన యొక్క ఏమిటంటారు నైపుణ్యాన్ని కోల్పోతుంది. అందుకో నువ్వు ఈ బుద్ధి యోగాన్ని ఆచరించు. నువ్వు ఫలితాన్ని పట్టుకుంటే వాడు కృపణుడు అవుతాడంటే ఇంకా ఎక్కువ ఫలితాన్ని పొందవలసింది పొందలేకపోతాడు. ఓ అంటే కర్మయోగం వల్ల మామూలుగా వచ్చే కర్మ ఫలితం కంటే ఎక్కువ దాన్ని పొందుతాడు. కానీ ఇప్పుడు ఏమవుతున్నాడు? జార విడుచుకుంటున్నాడు ఆ అవకాశాన్ని. ఓ బుద్ధియోగం వల్ల ఎక్కువ ఫలితాన్ని పొందుతాడా? అవును. మామూలుగా కామ్యకర్మ వల్ల నువ్వు ఎంత కోరితే అంతే వస్తుంది, లేకపోతే అంతకంటే తక్కువ వస్తుంది, రానే రాకపోవచ్చు. ఇందాక చెప్పాడు గుర్తుంది, నిష్కామ కర్మయోగంలో దోషాలు ఉండవు. ఏం దోషాలు? అభిక్రమనాశ దోషం, ప్రత్యవాయ దోషం ఉండదు. స్వల్పమపి కొంచెం చేసినా ఎంత చేసినా అంత వస్తుంది. అవునా? ఇప్పుడు కామ్యకర్మల ఓసారి అసలు రాకపోవచ్చు, విపరీత ఫలితం రావచ్చు, అవునా? నిరాశ నిస్పృహలు కలగవచ్చు, ఇవన్నీ కలగవచ్చు. కాబట్టి ఏం చెప్పారు ఇప్పుడు? ఎవరు తెలివి కలవాడు చెప్పండి? ఎవరు? కర్మఫల ఆసక్తి కలిగిన వాడు అవివేకి. కర్మఫల ఆసక్తిని త్యజించుతూ కర్మను ఆచరించేటువంటి వాడెవరు? అతను బుద్ధిని సమత్వంగా ఉంచిన కర్మయోగి వివేకి.
ఎందుకంటే నువ్వు ఫల ఆసక్తిని వదలమన్నాడు, అవునా? ఆసక్తి అనేది కదా బంధించేది, డిస్టర్బ్ చేసేది. నువ్వు కర్మ చేసినప్పుడు ఫలితం రాకుండా ఉంటుందా? కానీ నువ్వు కోరుకున్నప్పుడు దానికి కారకుడు అవుతున్నావు బంధానికి. కోరుకుంటే కారణం అవుతున్నావు, కోరుకోకపోతే నీకు అంటుకోదు. వచ్చేది వస్తుంది, నీ బుద్ధిని అంటుకోదు. ఇదే కురుక్షేత్రం, కురుక్షేత్ర సంగ్రామ రంగం ఇదే. వస్తుంటాయి ఏమేమో. కాబట్టి బుద్ధిని కాస్త నిలబెట్టుకోవడమే, ఇంకేం చేసేది లేదు. ఇప్పుడు చూడండి ఎంత లాజికల్ గా చెప్పారో చూడండి భగవంతుడు. బుద్ధిని నువ్వు శరణాగతి పొందు, బుద్ధిలోనే నీ మనస్సు నిలుపు. చూడండి, మనస్సు బుద్ధి రెండు ఉన్నాయి మనకి మెయిన్. ఆ చిత్తం ఎక్కడ లోపల ఉంటుంది. మనస్సు ఏమో ఎప్పుడు బయటికి లాగుతుంది, శరీరం వైపు, మనసు ఇక్కడ కర్మ ప్రపంచం వైపు, ఫలితాల వైపు. బుద్ధి ఏం చేస్తుంది? బుద్ధి కనుక అర్థం చేసుకుంటే ఈ కర్మయోగ సిద్ధాంతాన్ని అది మనసును లాగుతుంది. ఇప్పుడు మనసును ఏం చేయాలి? బుద్ధికి సరెండర్ చెయ్యాలి. అది చేయాల్సి బుద్ధికి. అందుకే బుద్ధౌ శరణం అన్వించాలి. మన లోపల రెండు ఉన్నాయి గురుదేవులు చెప్పి, సబ్జెక్టివ్, ఆబ్జెక్టివ్ మైండ్స్. ఇంకొక మాటలో చెప్పాడు, మనస్సు ఏమిటి? Objective mind. ఎందుకు? ఎప్పుడో వెళ్ళిపోతుంది అక్కడికి, ప్రపంచంలో ఇంద్రియాల ద్వారా వెళ్ళిపోవడమే దాని సహజం. ఇది ప్రపంచం వైపు తిరిగి ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, దీన్ని వెనక్కి తిప్పు. వెనక్కి అంటే ఏంటి? మన లోపల బుద్ధి వివేకం విచక్షణతో పనిచేసేది ఉంది కదా, దానికి వైపు తిప్పు. ఆ బుద్ధి ఇచ్చే దాన్ని అనుసరించి చెయ్యి. అయితే బుద్ధికి జ్ఞానం ఎవరు ఇవ్వాలి? మళ్ళీ దానికి ఒక శాస్త్రము, ఒక గురువు ఉండాలి. ఇప్పుడు అందుకేగా భగవద్గీత చదివేది, అవునా? ఇలా చేస్తే ఏం జరుగుతుంది అంటే మానవుడిలో వ్యవసాయాత్మిక అంటే ఏకాగ్రత కుదురుతుంది. మనస్సు డిస్టర్బెన్సెస్ లేదు. ఇప్పుడు ఈ ద్వంద్వాల గురించి ఆలోచించట్లేదు కదా. ఏకాగ్రమై చేసినప్పుడు కర్మలు ఏమవుతుంది? తను తాను మర్చిపోతున్నాడు. కర్మ ఎందే దృష్టి ఉంది. కొంతమంది చూడండి, కర్మ చేసేటప్పుడు పైనుంచి ఏది పడ్డా చూడరు. చెప్పాను కదా, ద్రోణాచార్యుడు అర్జునుడు వాళ్ళందరికీ పెట్టిన పరీక్ష, అవునా కాదా? అప్పుడు ఆనందం పొందుతాడు, చేసే పని చక్కగా చేస్తాడు, చక్కగా చేయగలడు. కాబట్టి వీటికి చెదరకుండా ఉండాలంటే బుద్ధియోగం ఒక్కటే పరిష్కారం. ఇది బాగా ఆచరించాలన్నా, చేసే కర్మలో ఆనందం పొందాలన్నా ఏం కావాలి? ఈ సమతుల్య స్థితి కావాలి. కాబట్టి మానసికమైనటువంటి ద్వంద్వాలకి నువ్వు కొట్టుకుపోవద్దు అని చెప్పాడు. బుద్ధౌ శరణం అన్విచ్చ. ఏం ఫలితం కోసమే చేస్తే ఏమవుతుంది? చెప్పాను కదా, వస్తే వస్తుంది, రాకపోతే రాదు. రాకపోతే బాధ, వస్తే ఇంకా ఇంకా దాని మీద ఆలోచనలు, ఇంకా ఇంకా ఏదేదో సంకల్పాలు వస్తాయి. కాబట్టి గిన్నె ఖాళీ చేసుకో, పాత్ర శుద్ధి చేసుకోవడమే కావాలి. ఈ శుద్ధి అయిన నాడు మానసికమైనటువంటి ఏమవుతున్నాడు, ప్రశాంతతను పొందుతాడు. సో ఫలితం వల్ల సంతోషం కలగట్లేదు, కర్మ చేయడంలోనే సంతోషం కలుగుతుంది. ఏది గొప్ప? అప్పటికప్పుడు ఫలితం చేస్తూనే వచ్చే ఆనందం గొప్ప, చేసిన తర్వాత ఎప్పుడు వస్తుందో ఏమో, ఎలాగ వస్తుందో ఏమో, బుర్ర బద్దలు కొట్టుకుని తర్వాత ఎప్పుడో ఏదో వస్తే అది గొప్ప కదా. నువ్వు చేస్తూనే ఆనందం పొంది. అందుకే దీన్ని ఇన్స్టాంట్ జాయ్, ఇమ్మీడియట్ జాయ్ అంటాడు. అంటే ఏంటి? చేస్తూనే వస్తుంది. ఇది కర్మయోగం. ఇంకోటి, నువ్వు ఫలితం వదులు అంటే ఫలితం మీద ఆసక్తి వదలమంటున్నాడు, ఫలితం రాదని చెప్పాడు ఎక్కడైనా దేవుడు? ఒక పని చేసినప్పుడు ఫలితం రాకుండా ఎలా ఉంటుంది? వస్తుంది. నువ్వు బంధానికి గురి కాకుండా అనుభవిస్తావు, అప్పుడు వస్తే తీరుతుంది. నాకు సమర్పణ చేయంటే నాకు ఇవ్వు నేను తింటాను కాదు అక్కడ అర్థం. దీనిపైన అటాచ్మెంట్ లేకుండా చేసినప్పుడు మానవుడికి ఎంతో హాయిగా ఉంటుంది, లోడు తగ్గిపోతుంది, వాసనాక్షయం తగ్గిపోతుంది, భగవంతుడికి ఆనంద స్వరూపుడైన భగవంతుడి దగ్గర అవుతాడు. అందుకని బుద్ధియుక్త ఇహ, బుద్ధి యోగముతో కూడుకున్నటువంటి వాడు సుకృత దుష్కృతే జహాతి. సుకృతం దుష్కృతం అంటే పుణ్యం పాపం రెండిటినే వదలగొట్టుకుంటాడు. ఈ పుణ్యకర్మ యొక్క ఫలితం పాపకర్మ ఫలితం రెండే ఉండవు. అవునా? తస్మాత్ యోగాయ యుజ్యస్వ. కాబట్టి ఓ అర్జున, నువ్వేం చేయాలి ఇప్పుడు? యోగము కోసం యోగ దృష్టితో నువ్వు కర్మను ఆచరించు. ఆ యోగం అంటే ఏంటి స్వామి? కర్మసు కౌశలం. ఇంకో నిర్వచనం చెప్పాడు భగవంతుడు. ఇందాక సమత్వం అన్నాడు, ఇప్పుడు కర్మసు కౌశలం అంటే ఏంటి? కర్మలలో ఏ నిపుణత, నిపుణతే కదా, నైపుణ్యము చూపించగలడో అది యోగం. కర్మల్లో ఉండే నైపుణ్యం ఉండదు, చూపించగలడు, నిపుణతతో చేయగలడు. అంటే కర్మల్లో నైపుణ్యముతో చేస్తే కర్మని అది యోగం అన్నాడు. చూసారా, ఎక్స్పర్ట్స్ అని అంటారు చూడండి కొంతమందిని, ఒక్కొక్క ఫీల్డ్ లో ఎక్స్పర్ట్స్ ఉంటారు. వాళ్ళ ఎక్స్పర్ట్స్ ఎలాగయ్యారు? చేయగా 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 దాని మీద పూర్తిగా దృష్టి నిమగ్నం చేసినప్పుడు వస్తుంది అది కుశలత్వం. అవునా? కుశలత్వం అంటే ఏంటి? మొత్తుకుంటూ, ఏడ్చుకుంటూ, ఈడ్చుకుంటూ బరువుగా చేయటం కాదు కుశలత్వం.
ఒకటే చిన్న ఎగ్జాంపుల్, కర్మ చేసిన తర్వాత హాయిగా ఉండాలి, లోడు తగ్గిపోతుంది కాబట్టి హాయిగా ఉండాలి. రెండవది, చేయడంలోనే ఆనందించాలి, చేసేది చక్కగా చేయగలగాలి. ఈ కుశలత్వం అప్పుడు ఎందుకు, ఒకటి ఎజిటేషన్ ఏంటంటే ఒక రకంగా దృష్టి చెదిరిపోయి చేస్తుంది అనుకోండి కర్మ. ఆ చేసేటప్పుడు మనిషికి ఏమవుతుంది, కుశలత్వం రాదు. వస్తుందా? దృష్టి చెదిరిపోకుండా నిలుపుకోవాలి. ఎక్కడ ఏం కదిలినా మనం కదలకూడదు. ఎక్కడ ప్రతి పనిలో ఈ శ్రవణం చేసేటప్పుడు ఇంకా ఇంకా వస్తుంది అదంతా. అందుకని కదలకుండా ఉండగలగాలి. కదలకుండా ఉండటం అంటే ఏంటి? ఎక్కడ పెట్టాలి దృష్టిని? ఏ పని చేస్తున్నా ఆ పని మీదే పెట్టాలి, అప్పుడు కుశలత్వం వస్తుంది. అందుకని ఇలా దృష్టి చెదిరిపోయింది అనుకోండి మనిషికి, అది రాదు. ఏమిటంటే కుశలత్వం అంటే నిపుణత అనేటువంటిది రాదు అని చెప్పాడు. కౌశల్యం, కౌశల్య అంటే కౌశల్య కాదు ఇక్కడ, కుశలత్వం, కౌశలం. కొంతమంది కౌశల్యాన్ని కౌశల అంటారు. కుశలత్వం, కుశలత్వం అనేది అందరికీ రాదు, ఈ బుద్ధి యొక్క సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది కదా. బుద్ధి తెలివితేటలు ఉండొచ్చు, చాలా మందికి తెలివితేటలు ఉంటాయి కానీ ఏకాగ్రత ఉండదు, అది ముఖ్యం. అవునా? కాబట్టి ఏకాగ్ర బుద్ధితో చేసినప్పుడు, పూర్తిగా లగ్నము చేసి చేసినప్పుడు మెళకువలు తెలుస్తాయి, అవునా కదా? సులువులు తెలుస్తాయి, ఈజీగా చేయగలడు అదే పని. అది లేకపోతే ఏమవుతుంది, మొత్తుకుంటూ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అబ్బా ఇంత చాలా, ఆహా అబ్బో ఇంత చేసా, ఆయాసం ప్రయాసం ఇదే మిగులుతుంది కదా. ప్రయాసం ఉండదు అప్పుడు, ఎందుకు? సునిశ్చిత బుద్ధితో చేస్తున్నాడు కాబట్టి, మనస్సు యొక్క ద్వంద్వాలకి చలించకుండా చేస్తున్నాడు కాబట్టి ప్రయాస కూడా ఉండదు. హాయిగా చేస్తాడు, తేలిగ్గా చేస్తాడు, ఆడుకుంటూ పాడుకుంటూ అంటా చూడండి. అదే అసలు యుద్ధ రంగమే క్రీడారంగంగా చూసుకోమన్నాడు కదా. జయాపజయములు ఎవరైతే పట్టుకోరో, వాటిని లెక్కించరో అతనే క్రీడాకారుడు. అవునా? ఆట అంటే ఏమిటి? ఆట, ఆటలో అరటిపండు అని చిన్నప్పుడు విన్నాం. ఆటలో అరటిపండు ఏంటి? అరటిపండు ఎక్కడి నుంచి వచ్చేది ఆటలో? మన సామెతలు అలాగే ఉంటాయి. అంటే నువ్వు కింద పడ్డా, నువ్వు నీకు గెలుపు వచ్చినా రాకపోయినా దాన్ని ఏం చేయాలి? హాయిగా స్వీకరించు, అంతే. దాన్నైనా దీన్నైనా, గెలుపైనా ఓటమైనా స్వీకరించగలగాలి, అది చెప్పారు. అలా చెయ్యగలిగితే ఏమవుతుందంటే ఈ దృష్టి చెదరదు. కాబట్టి బుద్ధియుక్త, బుద్ధితో కూడుకో. ఏ బుద్ధి? సమత్వ బుద్ధితో. ఇప్పుడు చూడండి, సమత్వమా కుశలత్వమా ఇంతకీ కర్మయోగం అంటే?
ముందు సమత్వము, సమత్వం వల్ల వచ్చేది కుశలత్వం. సమత్వం లేకపోతే కుశలత్వం కూడా రాదు అని చెప్పారు. చెప్పి ఇప్పుడు ఏమన్నాడంటే, ఇలా చేసినప్పుడు, ఏది సమత్వ బుద్ధితో కర్మను ఆచరించినప్పుడు ఏం జరుగుతుందండి?